సుప్రీంకోర్టు ఉత్తర్వులను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తుoగలో తొక్కిందని సీపీఎం ఆరోపించింది. ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరాలు వెల్లడించడంలో తాత్సారం చేయడాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. దీనిలో భాగంగా మంగళగిరి ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు జేవి రాఘవులు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీకి కొందరు కార్పొరేట్ సంస్థలు బాండ్ల రూపంలో ఇచ్చిన వాటిని బయటపెట్టడంలో ఎస్బీఐ ఎందుకు అలసత్వం వహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కేసు పెట్టి మరి కోర్టు ధిక్కరణ కేసు పెట్టాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించలేని పరిస్థితిలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి కోర్టు అంటే గౌరవం లేదు, రాజ్యాంగ యంత్రం అంటే గౌరవం లేదు, చట్టాలంటే కూడా గౌరవం లేదు. ఏ విధంగా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నియమ నిబంధనలు ఏవి కూడా తొంగలో తొక్కి తమ కేవలం అవినీతికి తెరలేపినటువంటి ఎన్నికల బాండ్ల విషయంలో నోరు మెదపట్లేదు. ఎన్నికల బాండ్ల తీర్పు మీద బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గాని, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గాని, మరి అమిత్ షా గాని ఎవరు కూడా నోరు మెదపట్ల. ఈ బీజేపీ ఈ ఎన్నికల బాండ్లు స్వీకరించడానికి ఊబిళ్ళూరుతా ఉంది. ఎన్నికల్లో డబ్బుని ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు కొనటం ద్వారా, ఎంపీల్ని కొనటం ద్వారా తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అనేక రాష్ట్రాల్లో చూస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తాం.